అండి, welcome to my channel Vijaya kotayya Vlogs. ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే వ్లాగ్ ఇప్పుడే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా మా వారికి అయితే జ్వరం వచ్చిందనమాట. నిన్న వానలో తడవద్దంటే వానలో పనిచేశారు. అవునా? వాన నిన్న ఫుల్గా పడిందండి. ఇంకా సెంటరింగ్ పని అంటే మరి వానలో కూడా చేయాలి కదా, బయటే అనమాట. ఇంకా అయితే తడిచేసరికి ఇంకా ఫీవర్ అయితే వచ్చింది. ఇంక ఇప్పుడే హాస్పిటల్కి వెళ్ళి బిళ్ళలు అయితే తెచ్చుకున్నాడు.
అయిపోయింది.
మాట రావట్లేదు బాగా, అసలు వేడి పొంగిందనమాట వానకు తడిసేసరికి.
జ్వరం వచ్చింది.
ఇంకా జ్వరం అయితే వచ్చింది. ఇంక ఇంట్లో మనుషులు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఏంటోనండి నాకేం అర్థం కావడం లేదు. మొన్న అయితే నాకైతే బాగా బ్యాక్ పెయిన్ వచ్చేసి అసలు ఆ రోజైతే ఏం చేయలేకపోయాను. ఆ రోజు మీకు ఆల్రెడీ వీడియోలో చెప్పాను. ఇప్పుడు మళ్ళీ మా ఆయన అనమాట. ఏంటో పరిస్థితులు అయితే ఏం అర్థం కావట్లేదు. ఒక్కోసారి ఇలాగే ఉంటుంది. టాబ్లెట్లు వేసుకున్నాను,
వేసుకున్న ట్యాబ్లెట్లు.
వేసుకున్నాడు. చేసేదేముంది, మనకైతే కష్టం చేసుకోవాలి. కష్టం చేసుకుందే నాలుగేళ్ళు నోట్లోకి వెళ్ళవు కదా. వానైనా వరదైనా ఎండైనా ఏదైనా చెయ్యాలి, తప్పదు. అదొక బాధ్యత కదా. ఇంక ఇప్పుడైతే నేనైతే మొన్న చెప్తున్నా, మా ఊరు ఏది, మా ఊరు ఏది, మా ఊరు ఏది అని చాలామంది అడుగుతున్నారండి. మా ఊరైతే గుంటూరు జిల్లా. జిల్లా చెప్తున్నాను, ఊరు పేరు ఆల్రెడీ వీడియోలో చెప్పాను. కానీ చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే అడుగుతున్నారు బాగా. గుంటూరు జిల్లా ఊరు పేరు అయితే నేను తొందరలోనే చెప్తాను. ఆల్రెడీ చెప్పాను, చూసిన వాళ్ళు ఉంటే అర్థమైద్ది, చూడని వాళ్ళకైతే చెప్తున్నాను. ఇంకొక టైం అంటూ వచ్చింది కదా, అప్పుడైతే నేను ఖచ్చితంగా మీకైతే చెప్తాను మా ఊరు పేరు ఏంటి అనేది. మీ ఊరికి మేము వస్తామా, మీరు ఊరు పేరు చెప్పట్లేదు అని చాలామంది కామెంట్ చేస్తున్నారు. మీరు వస్తారని కాదండి, ఏమైందండి, అభిమానం ఉంటే రావచ్చు, దానికి మనం ఏం చేయలేం కదా. అభిమానించే వాళ్ళు ఒకవేళ మమ్మల్ని మీరు అభిమానించి మేము ఒక ఇదిగా ఉంటే మీరు రావచ్చు, దానిలో ఏముందండి. కాకపోతే కొన్ని కొన్ని ఉంటాయి కదా మాకు కూడా, దాని టయాన్ని బట్టి అయితే చెప్తాము, చెప్పకుండా ఉండం కదా. ఇంకా ఇది ఒక ఫ్యామిలీ అనమాట. మన యూట్యూబ్ ఫ్యామిలీకి వచ్చాక ఇంకా అన్నీ షేర్ చేసుకోవాలి. ఇప్పుడు చెప్తున్నాను కదా, మా ఆయనకి బాగోలేదని చెప్పలేదా, మీరు అడగొచ్చు అవి కూడా చెప్పాలా అని. ఒక ఫ్యామిలీ అనుకున్నాను కాబట్టి చెప్తున్నాను. ఇంకా అది ఉండే కొద్దీ చెప్తాను. కాకపోతే కొంచెం అయితే టైం ఉంది, చెప్పకుండా అయితే ఉండనండి, చెప్తాను. ఇంక ఇప్పుడైతే నేనైతే తోటకూర అయితే తీసుకున్నాను, ఇంకా కోస్తున్నాను. తోటకూర ఎగురే వేస్తాను. మా వారికి అయితే ఉప్మా చేస్తాను మధ్యాహ్నం, ఇంకేదో ఒకటి చేసిస్తాను. ఇంకా పిల్లకి అదే పాపకి నాకైతే వండుకుంటున్నాను అనమాట. తోటకూర ఎగురేసుకుంటున్నాను. ఇప్పుడైతే కోస్తున్నాను. ఆల్రెడీ రైస్ పెట్టాను, ఇంట్లో పని కూడా మొత్తం అయితే అయిపోయింది. వీడియో అయితే కంటిన్యూ చేస్తాను, మీరైతే చూసేయండి. నేనైతే తోటకూర అయితే తాలింపు అయితే వేసుకున్నానండి. తోటకూర తాలింపు అయితే వేసుకున్నా. దీనిలో అయితే నేను కారం వేసుకోను, ఓన్లీ పచ్చిమిరకాయలు ఎండుమిరకాయలు అయితే వేసుకుంటాను అనమాట.
పసుపు, ఉప్పు, ఇంకా అంతేనండి. తోటకూర ఎగురు అయితే చేస్తున్నాను, చాలా బాగుండిద్ది ఇట్లా చేసుకుంటే. ఇంకెక్కడైతే అప్పడాలు అయితే వేపేసాను అవి పాపకి. రైస్ కూడా అయిపోయింది. నేనైతే భోజనం చేస్తున్నానండి. తోటకూర ఫ్రై చేసా కదా, చాలా బాగుంది తోటకూర ఫ్రై అయితే. ఉత్తిది కూడా తినొచ్చు. తోటకూర ఎక్కువ తింటే రక్తం అయితే పట్టిద్దండి, చాలా మంచిది, కంటికి కూడా మంచిది. నేనైతే అన్నం కొంచెం అయితే తోటకూర కర్రీ అయితే ఎక్కువ వేసుకొని తింటాను. ఇంక ఇప్పుడైతే భోజనం చేస్తున్నాం. వేసుకున్నాము, తింటున్నాము, వండుకునే తింటాం కదా. గుడ్ ఈవినింగ్ అండి మీ అందరికీ. ఇంక ఇప్పుడైతే నేను మా ఆయన అయితే కొంచెం చిన్న పని ఉండి అయితే సెంటర్కి వెళ్ళొచ్చాము. ఇదిగోండి పనసతోనలు, ఆడైతే పనసతోనలు కనిపించినాయి అనమాట. నేనైతే తీసుకొచ్చుకున్నాను. ఇవి 30 రూపాయలు అంట, చూడండి 4 కూడా రాలేదు. ఇక్కడ మా ఊర్లో అయితే ఏ సీజన్లో ఆ పళ్ళు అయితే తీసుకొచ్చి అమ్ముతారు, కాకపోతే కొంచెం రేట్ అనమాట. మాది పల్లెటూరే. ఇంకమ్మా ఇవైతే తిన్నాక ఇవి విత్తనాలు వస్తాయి చూడండి, ఇవి అయితే కాల్చుకొని మళ్ళీ ఇవి తినొచ్చు. ఇవి కూడా వేస్ట్గా పడేసే ఏం కాదు. ఈ విత్తనాలు కూడా మళ్ళీ పొయ్యి మీద అయితే కాల్చుకొని తింటారు, బాగుంటాయి. మామూలుగా మేము చిన్నప్పుడు అయితే నిప్పుల్లో వేసి కాల్చి తినేవాళ్ళము. ఇప్పుడు గ్యాస్ పొయ్యి మీద అయినా కాల్చుకొని తినొచ్చు, అంత బాగుండిద్ది అనమాట. పనస పండు అయితే చూడంగానే నా మనసు అయితే లాగేసిందండి. చాలా అయింది తినాలనిపించేసేసింది. ఇంకైతే నేనైతే తెచ్చుకున్నాను. ఇవైతే కాల్చేటప్పుడు చూపిస్తాను మీకు. నేనైతే షాప్ కాడికి అయితే వెళ్తున్నాను. కావాల్సినవి కొన్ని ఉన్నాయి, అవి తీసుకోవడానికి అయితే వెళ్తున్నాను. మా ఇంటి పక్కనేనమాట. అయితే షాప్కి వెళ్ళి అయితే వచ్చానండి, తీసుకొచ్చాను కొన్ని సరుకులు అయితే కావాల్సినవన్నీ తీసుకొచ్చుకున్నాను. మీకు అయితే బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. ఇదిగోండి ఇవి అయితే తీసుకొచ్చుకున్నాను. అసలు ఇవే 668 రూపాయలు అయినాయండి. అసలు ఏంటి సరుకులు అయితే మామూలు రేటు పెరగలేదన్నమాట. ఇదివరకు ఎలా ఉండేది, ఇప్పుడైతే చాలా రేటు పెరిగిందండి. ఇంకా నేనేం తీసుకున్నానంటే తాలింపు దినుసులు తీసుకున్నాను, కొబ్బరి నూనె తీసుకున్నాను, షాంపూలు, గోధుమ పిండి ప్యాకెట్, సరుపు, ఇంకా కాఫీ పొడి, టీ పొడి, ఈ రెండు మనకైతే ఉండాలి కదా, ఈ రెండు లేకపోతే పని చేయలేము మనము. ఇంక ఇదైతే నేను సబ్బు అయితే తీసుకోలేదు, లిక్విడ్ అయితే తీసుకొచ్చాను. ఏం లేదండి, కొంచెం మనం నీసు వంటకాలు వండుకుంటాం కదా, అప్పుడు కొంచెం స్మెల్ రాకుండా ఉంటాయి అన్నమాట. అందుకనైతే తీసుకొచ్చాను. ఆయిల్ ప్యాకెట్ తీసుకున్నా, అరకిలో ఉల్లిపాయలు తీసుకున్నా, పేస్ట్ చిన్నదే తీసుకున్నాను. ఇంకా ఇదైతే ఒకటైతే అల్లం అనమాట, అల్లం, కందిపప్పు, పంచదార, చిన్నుల్లిపాయలు. ఇంక ఇవేనండి నేను తీసుకుంది. ఇవే 668 రూపాయలు అయినాయి అనమాట. అసలు ఎంత కాస్ట్ ఉందంటే.
ఇంకా మా ఇంటి పక్కనే అనమాట షాపు. ఇంక నేను అక్కడికైతే వెళ్ళి తీసుకొచ్చాను. ఇంకా పెద్ద షాప్లో రేట్ల వేరుగా ఉంటాయి, చిన్న షాప్లో రేట్లు వేరుగా ఉంటాయి కదండి. వాళ్ళైతే కొంచెం దాని మీద ఉన్న కాస్ట్ కంటే కొంచెం అయితే ఎక్కువ వేసుకుంటారు కదా, ఇంకా అలా అయితే అయ్యి ఉండొచ్చు ఎక్కువైతే. నాకైతే ఎక్కువే అనిపించింది అనమాట. ఇంక ఇప్పుడు ఇవన్నీ అయితే సదురుకోవాలి. డిమాల్లో తెచ్చుకునే వాళ్ళం ఇదివరకు అయితే, ఇప్పుడైతే తీసుకొచ్చుకోవట్లేదు అనమాట. బడ్జెట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా మనకైతే. అక్కడికి వెళ్తే మటుకి ఖచ్చితంగా ఎక్కువ మనీ అయితే పెట్టుకొని వెళ్ళాలి. ఇంకా అక్కడికి వెళ్ళిన కాంచి మనకి చెయ్యి వెళ్తూ ఉండేది కదా అన్నీ కొనాలని, ఇంకా అందుకే అక్కడికైతే వెళ్ళలేదు. ఇంక ఇలాగే చిన్నగా తెచ్చుకుంటే పోయిద్ది, ఒకసారి అయితే వెళ్ళి తీసుకొచ్చుకుందాం అని అయితే ఇంక ఇప్పటి వరకు అయితే నేనైతే తీసుకొచ్చుకున్నాను. ఇంక ఇప్పుడు ఇవన్నీ అయితే సదురుకోవాలి. మా డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఈ వీడియో ఎంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే, ఆల్ అని సింబల్ మీద ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు అయితే నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చింది. చిన్న లైక్ అయితే ఇవ్వండి. చూస్తున్నారు కానీ ఒక లైక్ కూడా చేయట్లేదు అనమాట. లైక్ చేస్తే ఏంటంటే ఇంకా ఇంప్రూవ్ అయ్యిద్ది అనమాట మాకైతే. ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, good night.